ఒక జర్నలిస్ట్ అయినా సరే చంద్రబాబు గారి విషయంలో నేను కొన్ని సందర్భాల్లో ఇచ్చే అనాలిసిస్లు ఏవైతే ఉంటాయో కొంతమందికి నేను టీడీపీ మనిషిని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం అండ్ నా గురించి తెలియనటువంటి వారి కోసం సింపుల్గా చెప్తా. నేను చంద్రబాబు గారి యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్కి, ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్కి బిగ్ ఫ్యాన్, ఇందులో నో డౌట్. టీడీపీ పార్టీలు, జనసేనలు, ఇంకా మిగతా అసలు వద్దు మనకి, కాంగ్రెస్లు, వైసీపీలు, బీజేపీ పార్టీలకు సంబంధం లేదు. నేను వ్యక్తుల యొక్క అడ్మినిస్ట్రేషన్ అండ్ వారి యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ పర్పస్ చూస్తూ ఉన్నట్టయితే నాకు ఊహ వచ్చినప్పటి నుంచి, అరౌండ్ 6th క్లాస్లో ఉన్నప్పటి నుంచి నాకు చంద్రబాబు గారు అంటే విపరీతమైనటువంటి అభిమానం. నేను 6th క్లాస్లో ఉన్న మూమెంట్లో నెమ్మదిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉంటాయో ప్రజలకు చేరువ చేసే విషయంలో ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండానే మీ సేవ కావచ్చు, అండ్ అసలు స్కూళ్ళల్లో టీచర్లు సరిగా వస్తున్నారా లేదా, ప్రభుత్వ ఆఫీసులు సరిగా పనిచేస్తున్నారా లేదా, ఆసుపత్రులు సరిగా పనిచేస్తున్నారా లేదని చెప్పేసి ఇన్స్పెక్షన్స్ కావచ్చు, మన పని మనమే చేసుకోవాలని చెప్పేసి జన్మభూమి కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ చెప్పుకుంటూ పోయినట్టయితే అప్పటి నుంచి, అంటే చదువుకునేటప్పటి నుంచి నాకు ఆయన అంటే అభిమానం. ఇక హైదరాబాద్లో ఆయన తీసుకున్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, ఆయన వేసిన స్టెప్స్ వైజ్ కావచ్చు, ఈరోజు కళ్ళ ముందు కనపడతా ఉంది. సైబరాబాద్ అనే మహానగరం ప్రపంచానికి సంబంధించి సాఫ్ట్వేర్ కావచ్చు, టెక్నికల్ వైజ్ కావచ్చు చూసుకుంటున్నప్పుడు ఇది కేర్ ఆఫ్ అడ్రస్ లాగా కనిపిస్తూ ఉంది, సిటీ ఆఫ్ డెస్టినీ లాగా ఉంది అందరికైతే. అవన్నీ కూడా ఆయన యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ వల్లే సాధ్యం. ఈరోజు మరల అంతర్జాతీయంగా భవిష్యత్తులో అద్భుతమైన నగరాలుగా ఏ ఉండబోతున్నాయి ఏంటి అని చెప్పేసి ఈ ఆర్కిటెక్చరల్ డైజెస్ట్ మ్యాగజైన్ అని చెప్పేసి వాళ్ళొక లిస్ట్ తయారు చేస్తున్నారు. అందులో మన అమరావతి ఏకంగా 6th ప్లేస్లో ఉంది. అసలు అమరావతినే శ్మశానం అన్నాడు ఒకడు, అమరావతి ఏముంది అక్కడ శవాలు దెబ్బన్నాడు ఒకడు, చెప్పుకుంటే పోతే సిగ్గుచేటు. బంగారు బాతుని క్రూరాతి క్రూరంగా గొంతు నిలిమితే కుయ్యో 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 అంటూ పాపం మూలన పడి ఉంది, చావుబుతుల మధ్య ఉంది ఇప్పుడు అమరావతి. అటువంటి అమరావతి గురించి ఎంత గొప్పగా వాళ్ళు చెప్పిన ఆర్కిటెక్చరల్ వాళ్ళు, డైజెస్ట్ మ్యాగజైన్ వాళ్ళు, న్యూయార్క్ సెంట్రల్ పార్క్ థీమ్లో ఢిల్లీలో వంటి కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి ఆర్కిటెక్చర్ రిలేటెడ్ ఏవైతే ఉంటాయో వాటిని తలదన్నే విధంగా ఈ అమరావతిలో ప్రభుత్వ భవనాల సముదాయం ఉంటుందని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించేసి పోస్టర్ అండ్ పార్ట్నర్స్ వాళ్ళు రెడీ చేయడం జరిగింది. మొత్తం ఆర్కిటెక్చర్ డిజైన్ మొత్తం అమరావతి వాళ్ళదే. ఇంటర్నేషనల్ వైడ్ కూడా ఈ అమరావతి సంబంధించి ఆ డిజైన్ సంబంధించి ఎన్నో అవార్డులు కూడా వచ్చున్నాయి. మన దౌర్భాగ్యం కొద్దీ కొంతమంది పాలకుల మూర్ఖత్వం కొద్దీ ఎక్కడ క్రెడిట్ చంద్రబాబుకి వచ్చిందని చెప్పేసి అన్యాయంగా అర్ధాంతరంగా దాన్ని ఆపేశారు. ఏ మాత్రం అది గనక యాసిడ్ గనక కంటిన్యూ అయినట్టయితే 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆ రోజు హైదరాబాద్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏవైతే ప్రాజెక్టులు కావచ్చు, పథకాల విషయంలో కావచ్చు, రిమైనింగ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కావచ్చు, ఏవైతే స్టార్ట్ చేశారో అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి కంటిన్యూ చేశాడు. దానివల్ల ఈరోజు మన తెలుగువారు బ్రహ్మాండంగా ఉన్నారు. అదృష్టం జగన్మోహన్ రెడ్డి అడగకుండానే నోటి దగ్గరికి పెట్టున్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. బట్ ఈయన ఏం చేశాడు? మరి అది ఈగో ఫీలింగా ఇంకా ఏ ఫీలింగు ఏంటో మనకు తెలియదు. అదృష్టం నేల రాసేశాడు, తన్నేశాడు. ఒక్క అమరావతి ద్వారానే కొన్ని లక్షల కోట్లు రాష్ట్రానికి వచ్చాయి. ఈరోజు ఎట్లా చేశారండి అది? సో ఈ అమరావతిలో ప్రభుత్వ భవన సముదాయం అని ఏదంటున్నానో, ఈ ఆర్కిటెక్చరల్ డైజెస్ట్ మ్యాగజైన్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ సిటీ అన్నది ఎటు నుంచి ఎటు చూసుకుంటూ ఉన్నా సరే 60% గ్రీనరీ, వాటర్తో ఎక్స్ట్రాడినరీ వేళ సిటీ ఉండబోతుంది. ఏది? అమరావతి నిర్మాణం కంప్లీట్ అయితే. సో వాళ్ళు భవిష్యత్తు నగరాల గురించి చెప్తున్నారు కాబట్టి దీన్ని మెన్షన్ చేసుకుంటున్నారు. అంటే నిర్మాణం మధ్యలో ఆగిపోయిందని కాదు, వాళ్ళు నిర్మాణం జరుగుతుందని వాళ్ళు అనుకున్నారు. బట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఏంటో పాపం అలా తెలిస్తే వేరేలా ఉంటుంది కథ. సో అమరావతి గురించి నేను గతంలో చెప్పినా, ఇప్పుడు చెప్పినా, ఇక ముందు కూడా చెప్పినా, అమరావతి అన్నది ఖచ్చితంగా నిర్మాణం జరుగుతుంది, అది ఆగేది కాదు, దానికి చావు లేదు, ఇది నిజం. గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తూ ఉన్నట్టయితే ఈరోజు వీళ్ళు ఏదైతే అభివృద్ధి అభివృద్ధి అంటున్నారో ఆ అభివృద్ధిని అన్ని చోట్ల ఆల్రెడీ పరిచయం చేశారు ఆయన. ఈరోజు వైజాగ్లో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ జరుగుతూ ఉంది. అక్కడ చాలా గొప్పగా చెప్తూ ఉన్నారు, దేశంలో రెండవ అతిపెద్ద కోస్టల్ కారిడార్ ఉంది మాకు. మొదటిది వచ్చేసి గుజరాత్ 1600 కిలోమీటర్లు, రెండు ఆంధ్రప్రదేశ్ 975 కిలోమీటర్లు. దీనిలో 6 పోర్ట్లు ఉన్నాయి, మళ్ళీ మిగతా కొన్ని పోర్ట్లు రాబోతూ ఉన్నాయి, మళ్ళీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. And Chennai and Calcutta corridor, ఇటు చెన్నై బెంగళూరు కారిడార్, ఇలా చెప్పుకుంటూ పోతే దేశవ్యాప్తంగా 11 ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉంటే అందులో 3 వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాదుగా, అంతకుముందే. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అద్భుతమైన అవకాశాలు అన్నీ అలా ఇస్తరంలో పెట్టేసి చంద్రబాబు గారు ఇస్తే దాన్ని చేతుల నేల దాన్ని ఈరోజు మరలా ఇంటర్నేషనల్ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని చెప్పేసి పెడతా ఉన్నారు. పెట్టుబడులతో చాలా చాలా సంతోషం. అయితే మనం ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి. చంద్రబాబు గారు ఉన్న సమయంలోనే వాళ్ళు వరుసగా 3 గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్స్ పెట్టున్నారు. ఆ మూడింటిలో రాష్ట్రానికి పెట్టుబడుల రూపాయలు 80,000 కుదిరింది. రిమైనింగ్ అన్ని కూడా చూస్తే అక్షరాల 18,40,000 కోట్లు, 18,60,000 కోట్ల చిల్లర.
కానీ పెట్టుబడులు వచ్చి అక్కడ గ్రౌండ్ లెవెల్లో కనిపించింది, వర్క్ స్టార్ట్ అయింది ఎంత అంటే 1,80,000 కోట్లు. అంటే దాని అర్థం ఏంటి? 100 రూపాయలు ఇక్కడ కనిపిస్తే ఏది సమ్మిట్లో పెట్టుబడులు చివరి గ్రౌండ్ లెవెల్ వచ్చేసి అంత 10% కనిపించున్నాయి, అంటే 10 రూపాయలు కనిపించాయి. ఇప్పుడు వీళ్ళు చెప్తే ఎంత 13 లక్షల కోట్లు అని అంటున్నారు. రేపు గ్రౌండ్ లెవెల్లో 1,30,000 కోట్లు వస్తే రావా డౌట్. ఎందుకు? రోడ్లు కానీ ప్రాజెక్టుల విషయంలో కానీ ఇవన్నీ ఎక్కడెక్కడ ఉంటున్నాయి. అండ్ గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏవైతే ఎంఓఏలు చేసుకున్నారో కొన్ని కంపెనీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బాబోయ్ అని చెప్పేసి బ్యాక్ వెళ్ళిపోయారు. అక్కడ అదాని డేటా సెంటర్ కావచ్చు, అక్కడ జాకీ డ్రైవర్ల పరిశ్రమ కావచ్చు, ప్రకాశం జిల్లాలో పేపర్ పరిశ్రమ కావచ్చు, అదేవిధంగా చూసుకున్నప్పుడు కియా వాళ్ళ ఎక్స్టెండ్ ప్లాంట్ కావచ్చు, అమర్ రాజా వాళ్ళ ఎక్స్టెండ్ ప్లాంట్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే నాకు లెక్క సరిగా తెలియదు. కానీ టీడీపీలో అయితే బాబోయ్ చాలా చెప్తా ఉన్నారు లిస్ట్ అయితే అసలు అవి ఏది వెనక్కి వెళ్ళనివి. కళ్ళ ముందు కనిపిస్తుంది Polavaram reverse tendering and power purchase agreements. ఈరోజు ఏవైతే వీళ్ళు సోలార్ అండ్ విండ్ పవర్ అని అంటూ ఉన్నారో, పునరుత్పాదక శక్తి అంటూ ఉన్నారో, దానికి సంబంధించి బెస్ట్ వేల్ ఆ రోజు చంద్రబాబు గారు చేసి పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటిని ఏం చేశారు ఏంటి బిత్తరవేరు ఒక్కొక్కరు కూడా వామస్లు ఇదేంటి అని చెప్పేసి కోర్టులు సైతం. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ గమనించిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు వచ్చిన వాళ్ళు మరి ఇన్వెస్టర్స్ ఎంతమందో, వాళ్ళు ఏవైతే చెప్పారో అవి మాటల రూపేనో లేదంటే చేతల రూపేనో అవన్నీ మనం వెయిట్ చేయాలి. జగన్ గారు గతంలో ఒక మాటను ఉన్నారు, ఏది కడప స్టీల్ ప్లాంట్ విషయంలోనే, ఏమని, ఒక అభివృద్ధి నినాదంతో ముందుకు వచ్చేవాళ్ళు, పనితనం తెలిసిన వాళ్ళు పదవులకు రాగానే మొదలు పెడతారు. ఆయనలాగా పదవి దిగిపోయే ముందు కదా అన్నవేళ అన్నారు కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి. చంద్రబాబు గారు సైతం దానికి శంకుస్థాపన చేశారు. అబ్బో అంతకుముందు వైఎస్ రాజశేఖర గారు సైతం చేస్తున్నారు. బట్ ఏమైంది? అవలే. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి వచ్చిన తర్వాత చేస్తున్నారు, ఏమైంది? అవలే. మరలా మొన్న చేశారు. ఒకే స్టీల్ ప్లాంట్ కోసం ఓ తండ్రి ఓ కొడుకు ముఖ్యమంత్రుల స్థానంలో వాళ్ళు చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ వచ్చి ప్రజెంట్ ప్రతిపక్ష నేత ఉన్నటువంటి చంద్రబాబు గారు సైతం చేస్తున్నారు. అది జిందాల్ స్టీల్ వాళ్ళు మరి వాళ్ళు ఏ రకం ముందుకు తీసుకెళ్తారు ఏంటనేది వేచి చూద్దాం. సో నేనేమంటానంటే కళ్ళ ముందు కనిపిస్తున్న మొత్తం పరిశీలిస్తూ ఉంటే జగన్ గారు చెప్తున్నవి ఏవైతే ఉన్నాయో అవి మాటలకే పరిమితం అన్నట్టు కనిపిస్తున్నాయి. ఇటువంటి మూమెంట్లో ఈ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో ఏవైతే పెట్టుబడులు వచ్చాయని చెప్తున్నారో దానిలో కార్యరూపం దాల్చేవి అన్ని, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి? ఉద్యోగాలు వస్తే నేను నిజంగా చాలా చాలా సంతోషిస్తాను. ఎందుకంటే పార్టీలకి రాజకీయ బానిసలాగా బతికేస్తూ ఉన్నారు. డిగ్రీలు చేసి ఇంజనీరింగ్ చేసి కూడా వాళ్ళు ఏది చెప్తే చేస్తున్నారు పిచ్చోళ్ళకి. మళ్ళీ ఎందుకు చేతులు ఉపాధి లేక వేరే చోట బతకలేక ఈ రకం పెట్టుబడులను వస్తే చాలా చాలా సంతోషం. వారికి నచ్చిన వాళ్ళకి ఓట్లు వేసుకోమని, కానీ ఓట్లు వేసే ముందు అభివృద్ధి జరిగిందా లేదా, ఇచ్చిన మనం నిలబెట్టుకున్నారా అది మాత్రం చూసుకోండి. సో ఈ వీడియో కంక్లూడ్ చేస్తున్న సింపుల్గా హైదరాబాద్ అసలు విషయం చెప్పడం మంచి. హైదరాబాద్ సంబంధించేసి గ్లోబల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ సాఫ్ట్వేర్ డెవలపర్ సంబంధించి ఎక్కువగా ఎవరైతే రిక్రూట్ చేసుకుంటూ ఉన్నారో అన్న లెక్క తీస్తే వరల్డ్ వైడ్ టాప్ 10లో మన హైదరాబాద్ ఉంది.
ఫస్ట్ ప్లేస్ వచ్చేసి I think Singapore ఉంది, సెకండ్ ప్లేస్ వచ్చేసి టోక్యో జపాన్ ఉంది, ఆ తర్వాత 2 ప్లేస్లు వచ్చేసేమో వీళ్ళవి ఉన్నాయి, ఎవరివి? కెనడా వాళ్ళవి. ఆ తర్వాత 4 ప్లేస్లు వచ్చేసేమో యూఎస్ఏ వాళ్ళని, 9th place వచ్చేసి లండన్ యూకే వాళ్ళది ఉంది, 10వ ప్లేస్ వచ్చి మన హైదరాబాద్ ఉంది. మరలా హైదరాబాద్ తర్వాత వచ్చేసి I think USA ఏదో ఉండే, మళ్ళీ దాని తర్వాత వచ్చేసి గురుగ్రామ్ ఉంది, గురుగ్రామ్ చెన్నై ఉంది, చెన్నై తర్వాత గురుగ్రామ్ ఉంది, మళ్ళీ యూఎస్ఏ వేవో ఉంది, మళ్ళీ ఆ తర్వాత వచ్చేసి బెంగళూరు ఉంది, మళ్ళీ చెన్నై ఉంది, ముంబై, పూణే ఇవి కూడా ఉన్నాయి. సో టాప్ 20లో టాప్ 10లో వచ్చేసి హైదరాబాద్ ఉంటే టాప్ 20లో వచ్చేసి రిమైనింగ్ 5-6 సిటీలు మన ఇండియావే ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పెడితే హైదరాబాద్ ఉండటానికి కారణం ఏంటి అన్నప్పుడు మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం, ఒకనాడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే సైబరాబాద్ అనే సిటీ నిర్మాణం కావచ్చు, అండ్ గతంలో తీసుకున్న ఎంఓఏలు కావచ్చు, అండ్ ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ వచ్చే విధంగా ఆ రోజు ఆయన నాటినటువంటి విత్తనాలు కావచ్చు, అన్ని కలిపి ఇదిగో ఈ రకంగా హైదరాబాద్ ప్రపంచంలో అగ్రగామిగా సాఫ్ట్వేర్ డెవలపర్స్ విషయంలో కావచ్చు, పెట్టుబడుల విషయంలో కావచ్చు దూసుకుపోతుంది. దాని క్రెడిట్ చంద్రబాబు గారికే దక్కుతుంది. ఈరోజు అమరావతి ఈ ఆర్కిటెక్చర్ డైజెస్ట్ మ్యాగజైన్ ఏదైతే ఇచ్చిందో టాప్ 6లో అమరావతి ఉంటుంది ఫ్యూచర్ సిటీస్ అన్న వేలో, అది చంద్రబాబు గారికి క్రెడిట్ అనేది పోతుంది. ఆ రోజు ఇంటర్నేషనల్ ఏమంటారు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు. ఈ రోజు ఏ గ్రాఫిక్స్ అయితే అన్నారో ఆ గ్రాఫిక్స్లోనే ఈ రోజు ఉండి పరిపాలన చేస్తున్నారు. మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 3.5 ఇయర్స్లో ఒక్క బిల్డింగ్ అన్న పరిపాలనకు సంబంధించి కొత్తగా ఎట్టున్నారా? అన్ని చంద్రబాబు గారి హయాంలో ఏవైతే నిర్మాణం జరుగుతున్నాయో వాటిలో ఉండే కదా పరిపాలన అందిస్తున్నారు. గ్రాఫిక్స్ అన్న వాటిలో పరిపాలన అందిస్తారా? కాదు కదా. సో ఆ రోజు చెప్పింది అబద్ధం. ఇలా చెప్పుకుంటే పోతే నెంబర్ ఆఫ్ అని. బట్ అమరావతి విషయంలో ప్రపంచమే కొనియాడుతూ ఉంది చంద్రబాబు యొక్క విజన్ గురించి కావచ్చు, ఆయన ప్లాన్ గురించి కావచ్చు. అమరావతి వాసులు ఎవరైతే ఉన్నారో మీరైతే ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా అమరావతి అయితే అత్యద్భుత నగరంగా తీర్చిదిద్దుతారు పాలకులు ఎవరైనా సరే, అది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఇక గ్లోబల్ సమ్మిట్ ఇన్వెస్టర్స్ ఈరోజు ఏదైతే గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ ఏదైతే ఈరోజు జరుగుతూ ఉందో దానిలో పెట్టుబడుల విషయం ఏదైతే ఉందో అవి మాటలుగా పరిమితమా చేతల రూపాయలు అన్నది మనం వేచి చూద్దాం. కమింగ్ టు హైదరాబాద్, ఈ రోజు ఆ పొజిషన్లో ఉంది అన్న అది కూడా చంద్రబాబు గారు క్రియేటే, అమరావతి ఆయన క్రియేటే. మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు నేను స్టార్టింగ్ చెప్పినట్టుగా future forecasting wise, administration wise అన్నప్పుడు I'm sure మన ఇండియాలో చంద్రబాబు గారి తర్వాత ఎవరైనా సరే అందులో నో డౌట్.